ంతిక నీ గురించి నాకేమి నేను హైదరాబాద్ లో పుట్టాను ఏడేళ్లప్పుడు అమ్మ నాన్న అక్క నేను ఇక్కడికి షిఫ్ట్ అయ్యాను ఒక సంవత్సరం తర్వాత అమేరా ఇక్కడ పుట్టింది నీకు అక్క చెల్లెలు కూడా ఉన్నారా అక్క అనన్య ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్స్ బ్యాక్ తను తన హస్బెండ్ కార్ లో చనిపోయారు నా నా చెల్లి ప్రాణం మై మై ఎవ్రీథింగ్ తర్వాత కాలేజ్ జాయిన్ అయ్యాను ఫస్ట్ ఇయర్లో అమిత్ని కలిశాను ప్రేమించాను ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు వాడిని కరెక్ట్ కాదు లైఫ్ స్పాయిల్ అయిపోతుంది అది అర్థం చేసుకునే మెచ్యూరిటీ కూడా నీకు లేదన్నారు సెకండ్ ఇయర్లో అమిత్తో లిస్బన్ వెళ్ళిపోయాను అది తట్టుకోలేక మా పేరెంట్స్ అమాయరాతో మళ్ళీ ఇండియా షిఫ్ట్ అయిపోయారు నాతో మాట్లాడడం మానేశారు నేను బతికున్నానో లేదో కూడా వాళ్ళకి తెలియదు అమారా ఒక్కతే నాతో టచ్లో ఉంది కానీ వాళ్ళు చెప్పిందంతా జరిగింది అమిత్కి నాకు అస్సలు సెట్ కాలేదు ఓ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ పోర్తో వచ్చేసాను చదువు పూర్తి చేయలేదు కాబట్టి వెయిటర్ జాబ్ ఒక్కటే దొరికింది అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళాలనిపించలేదా అమిత్తో వెళ్ళిపోయినప్పుడు వాళ్ళని అడగలేదు ఇప్పుడు ఆ హక్ నాకు లేదు వాళ్ళకి నేను కావాలా అనేది వాళ్ళే డిసైడ్ చేయాలి హలో హలో అమారా హలో మియో మొబైలా ఇక్కడ నెట్వర్క్ సరిగ్గా ఉండదు నా ఫోన్ ఇస్తాను షో ఆ బేబీ నేనే ఎవరి నంబర్ ఇది ఇది నా రూమ్మేట్ నంబర్ ఇది కూడా సేవ్ చేసుకో ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఈ నెంబర్ కి కాల్ చేయి రూమ్మేట్ చెప్పాను కదా సాంబ ఒకరితో టెంపరరీగా రూమ్ షేర్ చేస్తున్నానని ఓ దట్ హాట్ ఓల్డర్ మ్యాన్ హా చెప్పు చెప్పు హా హా యా దట్ హాట్ ఓల్డర్ మ్యాన్ పక్కనే ఉన్నాడా చెప్పు దిక్కుపడతావేంటక్క నాకు ఒక్కసారి

నేను ఎంత హాట్ నీకు తెలుసు కానీ ఎంత కూలోనికి తెలియదు కదా నైస్ ఆ మాత్రం ఉండాలిగా నీకు బరువు ఉన్న అమ్మాయిలేగా ఇష్టం చేయి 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 ఎందుకు ఆ బాపర్ గా హండ్రెడ్ ఓకే సాంబు సరే చెప్పు నెక్స్ట్ ప్లాన్ ఏంటి

ఇక్కడికి వచ్చాకే తెలిసింది పిల్లల్ని కండం తప్ప నాకు ఇక్కడ వేరే పని ఏం ఎలాగో ఇంట్లో ప్యాంట్ వేసుకునేది ఈమెనే కదా ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అంతే లైఫ్ ని నరకం చేసుకునే ముందు కొంచెం ఆలోచించాలి మన రెండో గురి సంగీత బాగుంది నాన్న ఏంటమ్మా నాకు ఈ హెయిర్ స్టైల్ అసలు నచ్చలేదమ్మా లేదు స్కూల్ కి వెళ్ళేటప్పుడు జడ వేసుకో ఏ అవంతిక బాగుంది కదా ఏంటి హెయిర్ స్టైల్ నాకేమో హెయిర్ స్టైల్ అస్సలు నచ్చలేదు కానీ అమ్మ ఏమో ఒప్పుకోవడం తల్లి నీ అమ్మకేం తెలుసు నీ అమ్మ మాట విన్నావనుకో ఇదిగో ఇలా ఉంటావు పర్లేదా నా మాట వినాలి సరే అక్క అర్థమైందా అవంతిక మిమ్మల్ని అంత మాట అందా మన గురించి ఏమనుకుంటున్నాను తను అసలు తిప్పులాడికి ఎంత పొగరు దానికి ఫోన్ చేసి ఎంత దారుణంగా బ్రేకప్ చేస్తానో చూడు నోర్మోయిరా అధిక ప్రసంగం చేయ నేను అది చేసేది తను బాధలో ఉందిరా తను బాధలో లేదు సంగీత నేను బాధలో ఉన్నాను మన కుటుంబాన్ని ఇలా అవమానిస్తే నేను చూస్తూ ఊరుకుంటాను నా వల్ల కాదు నీ బొందల రే ఆ అమ్మాయి వచ్చింది నీ కోసం కాదు సార్ అమ్మ కోసం ఎంత మంచి మనసురా ఇంకెవరన్నా అయ్యుంటే నిన్ను చంపేసి ఉండేవారు ఎవరు క్షమించరు అరే నాన్న నీకు షటర్లు దుకాణం సర్దేశ వయసు మరింత అందంగా పుట్టి ఏం ప్రయోజనం ఉండదు నాన్న చెప్పేది విను మొదటి ముక్క వంతికాకే ఇన్ని తొంభై ఏళ్ళు వచ్చాయ ఏంటి నాకు తొంభై ఏళ్ళు అంటే నీకెన్నేళ్ళే ఉంటాయి ఉంటాయి ఆంటీ వీళ్ళందరికీ మీకు మీకింకా బాగా అయి ఉంటుందిగా మొన్న కోమాలోకి కూడా వెళ్ళొచ్చారు మీరింకా వీళ్ళు రాసుకున్నారా లేదా ఇంకా ఎన్ని రోజులు ఉంటారో ఏమో అవంతిక అమ్మతో అలానా మాట్లాడేది రే ఊరుకోరా తన్ని నిజమేగా చెప్పింది మీకేం కాదని చెప్పడానికి చాలా మంది ఉన్నారు మనసులో నిజాయితీ ఉంటేనే నిజం చెప్పడానికి ధైర్యం వస్తుంది వీళ్ళు కానీ ఇల్లైతే ఏంటో అర్థం కావట్లేదు నువ్వు ఎన్ని సిక్స్లు కొడుతున్నా వాళ్ళు నవ్వుతూ ఫుల్ టాసులు వేస్తూనే ఉన్నారు ఆ ఇప్పటిదాకా యూ సర్టిఫికెట్ ప్రయత్నం చేశాను ఇప్పుడు ఏ సర్టిఫికెట్ చూపిస్తా అంటే వద్దు సార్ శుభకార్యం జరుగుతుంది నో ఎక్స్ప్లోషన్స్ వద్దంటేనే పేల్చాలనిపిస్తుంది బ్రిటిష్ సైకోపతి ఫ్యామిలీ